పత్రి గారితో ఫస్ట్ నా గురించి ఆయన గురించి ఏమీ తెలీదు, కానీ ధ్యానం ద్వారా తగ్గిన తర్వాత మా పిరమిడ్ కట్టిన వాళ్ళు వెంకటేశ్వరరావు రోజు మా పిరమిడ్ దగ్గరికి వచ్చి ధ్యానం చేస్తున్నాడని వాళ్ళు పరిచయం చేశారు. పత్రి గారు అలా షేక్ హ్యాండ్ ఇస్తున్నాడు కదా అనుకుంటే ఆయన తక్మని పెద్ద శబ్దం వచ్చేటట్టు గుండెల మీద గుద్దాడు ఆయన. అప్పుడు ఆయన ఆ శబ్దానికి నేను పడిపోవాలి, ఆ తగిలిన దెబ్బకి, కానీ పడిపోలేదు. కానీ కొన్నాళ్ళకి నాకు హార్ట్ సర్జరీ జరిగింది కదా ధ్యానంలో, ఆ భాగంలో ఆయన కొట్టాడు ఆయన. తర్వాత ఒక నెల రోజులకి ఈ భాగం అంతా నొప్పులన్నీ ఆ మెల్లిమెల్లిగా కొన్నాళ్ళకి తగ్గిపోయింది, బాగుంది. సో తర్వాత ఒకసారి క్లాస్ దగ్గరికి వెళ్ళాం, సచివాడ అనే చోట క్లాసు. ఆ క్లాసులో నేను ఫస్ట్ ఆ క్లాస్ ఆ ఊరంతా తిరిగి నేను పాంప్లెట్ పంచిపెట్టి పత్రిక గారు వస్తే ఆ రోజు క్లాస్ అయిన తర్వాత ఇంకో క్లాస్కి వెళ్ళడానికి మధ్యలో గ్యాప్ ఉంది, వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నీళ్లు పెట్టాను. నీళ్లు పెట్టాను సార్ బాత్రూంలో అని చెప్తే అలాగంటూ వస్తున్నారు. వస్తూ వస్తూ పొట్టలో గుద్దాడు ఆయన. సో అప్పటి వరకు నాకు కొంచెం ఆ డైజెషన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. సో ఎప్పుడైతే ఆయన అలా గుద్దాడో కొన్నాళ్ళకి మెల్లిమెల్లిగా నాకు తెలియకుండా ఆ డైజెషన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్ని తగ్గిపోయి నేను ఏం తిన్నా అరిగాయి అప్పుడు వరకు. ఇది అలాగే పత్రి గారు ఒకసారి నేను ఈసారి రెస్ట్ తీసుకుంటాను సార్ కొన్నాళ్ళు అని చెప్పాను. అప్పుడు ఏమన్నారంటే, చుట్టాలు వచ్చారనో లేకపోతే అనారోగ్యం వచ్చిందనో ఏదో కారణం చూపించి నువ్వు ధ్యాన ప్రచారం మానేసావు అనుకో దుర్గతి. ఆ రోజుల్లో కూడా నువ్వు ధ్యాన ప్రచారం చేసావు అనుకో ప్రగతి అని చెప్పారు. సో దాంతో నేను ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా నేను ఆ ధ్యానం ధ్యాన ప్రచారం మానలేదు. అలాగే ఆయన నాకు ఆయనతో దాదాపు 10 ట్రెక్కింగ్లు వెళ్ళాను నేను. అన్నవరం ట్రెక్కింగ్ నుంచి పాకలపాడు గురుగారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ట్రెక్కింగ్లో అప్పుడు చెప్పారు నాకు, ధ్యాన ప్రచారం ద్వారా శరీరాన్ని పచ్చడి పచ్చడి చేయాలి, ధ్యానం ద్వారా నీ లోపల ఉన్న కారణ శరీరాన్ని పచ్చడి పచ్చడి చేయాలి అని చెప్పారు. అది ఓకే, అది విషయం. నెక్స్ట్ నేను ఇన్ని కార్యక్రమాలు చేశానంటే అది పత్రిగారు నన్ను వెనకుండి నడిపించటమే. లేకపోతే పత్రిగారితో 220 పిరమిడ్లు నేను ఓపెన్ చేయించానంటే ఆయన ఆ పిరమిడ్ ఓపెన్ కట్టిన తర్వాత ఆ పిరమిడ్ ఓపెన్ చేసే తర్వాత ఎవరినో ఒకరు కొట్టడం, తిట్టడం ఏదో ఒకటి జరిగేది. అది పెద్ద మళ్ళీ అడవాడు అయ్యేది. మళ్ళీ 2-3 నెలల వరకు ఆ ఏరియా కూడా వెళ్ళని రోజులు కూడా ఉన్నాయి. సో ఇలా ఉండేది ఆయనతో. అయినా ఇంక ఈయనతో పిరమిడ్ ఓపెనింగ్లో పెట్టుకోకూడదు, మనం దూరంగా ఉందామని అనుకునేవాళ్ళం. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఆయన ఇచ్చేవారు, మళ్ళీ అవి మర్చిపోయి మళ్ళీ ఎవడో పిరమిడ్ కడతారంటే మళ్ళీ పత్రికని తీసుకెళ్ళేవాళ్ళం. ఇలాగా జరిగేది. అయితే పత్రి గారు తో ఉన్నప్పుడు, ఆయన ఇష్టంగా ఉన్నప్పుడు, ఆయన ఒక్కొక్క రోజు వచ్చినప్పుడు ఆయనే మాకు వడ్డించడం, ఆయనే మాకు పెట్టడం జరిగేది. ఆయన ఇంటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా. అలాగే ఆయన కంచంలో తిన్నాం. ఆయన ఒకసారి 2005లో ఇప్పుడు తడవతి రాఘారావు గారి ఇంట్లో నేను కాళ్ళు తొక్కుతూ తొక్కుతూ ఉన్నాను. రేపు పడుకోరా అన్నారు. అంటే నేను పక్కన పడుకుందాం, నేను అప్పటికే పరుపు అవన్నీ తెచ్చి పక్కన పెట్టుకున్నాను మంచం పక్కన. కాదు, నా పక్కనే పడుకోమని ఆయన పడుకోబెట్టుకున్నారు. అట్లా ఆయన మంచం మీద పడుకుని ఉన్నాను, ఆయనతో ఆయన పక్కన పడుకున్నాను, ఆయన కంచంలో తిన్నాను. ఆయన టీ ఇచ్చినప్పుడు కూడా సగం దాకా ఆయన ఇచ్చేవారు, ఆ టీని తాగేవాడిని. సో ఆయన కూడా ఉంటే నాకు ఏం కావాలో అవన్నీ ఆయనే చూసేవారు. సో అది. అలాగే పత్రి గారు బాడీ వెకేట్ చేస్తాడు, చనిపోతాడన్న ఆ టైంలో ఉన్నారు. కానీ అందరూ వెళ్ళి బెంగళూరు వెళ్ళి పత్రి గారు బాగుండాలని ఆయన ధ్యానం చేయాలని అందరూ వెళ్ళేవారు. నాకేమో ఆయన బాగుండాలని, ఆయన తగ్గిపోవాలని మనం ధ్యానం ఏం చేయటం అని నేను అనుకుంటూ ఉండేవాడిని. ఒకరోజు ఆయన ఇట్లా జిల్లాల విషయాలన్నీ చెప్తూ, నేను పిరమిడ్ పలానా చోట పిరమిడ్ కట్టారు, పలానా చోట ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ర్యాలీలు జరుగుతున్నాయి అని చెప్తుంటే ఇప్పుడు ఆయన చెప్పారు, అరే నువ్వు అందరూ నన్ను చూడటానికి వస్తున్నారు, నువ్వు నన్ను చూడటానికి నువ్వు రాలేదురా అన్నారు. సరే ఎట్లా ఏదో అప్పుడు వద్దాం అనుకున్నాను, ఇదో ఇలా అయింది, ఇలా ఫ్లైట్కి వద్దాం అనుకున్నాను, ఇట్లా ఏదేదో కారణాలు చెప్పాను. అయినా ఆయన నువ్వు రావాలిరా, నువ్వు రావాలి, నువ్వు రావాలని ఆయన చెప్పారు. ఆయన అట్లా 4-5 సార్లు నన్ను రమ్మంటంతో నేను బెంగళూరు వెళ్ళి ఆయన ఆఖరి దశలో ఉన్నప్పుడు ఇంకొక నెల రోజుల్లో బాడీ వికెట్ చేస్తారనగా నేను బెంగళూరు వెళ్ళడం జరిగింది. బెంగళూరులో ఒక 3 days ఆయనతో పాటు ఉన్నాను. ఆయన చేత ఒక బుక్ రిలీజ్ చేయించాను. అట్లా ఆయన అలాగా చనిపోయే ముందు కూడా నన్ను పిలిచి ఆయన నన్ను రమ్మంటం, ఆయనతో పాటు ఒక 3 రోజులు ఉండటం, ఇది బెంగళూరులో జరిగింది. ఇది విషయం. సో ఆయన చనిపోయిన తర్వాత, చనిపోతాడని తెలిసి నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి 3 days ముందు నుంచే ఉన్నాను. కానీ ఆయన నాకేమీ ఆయన చనిపోయిన తర్వాత, చనిపోక ముందు వరకు చూసాను, చనిపోయిన తర్వాత నేను దూరంగా వచ్చేసానే కానీ ఎక్కడ లేను. కానీ నాకు ఆయన చనిపోయాడనే బాధ కానీ దుఃఖం కానీ కళ్ళ మటుకు నీళ్లు రాలే. అప్పుడు అనిపించింది, పత్రి గారు ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళు దుఃఖం లేకుండా జీవిస్తారని. సో మరి ఆయనతో ఉన్న అనుబంధానికి మరి నేను ఈ రోజుకి ఇన్ని కార్యక్రమాలు ఇలా ఉంటున్నాను, ఇన్ని చేయగలిగానంటే మరి నేను మరి పత్రి గారు నన్ను ఎంతో ప్రోత్సహించారు, ఉత్సాహపరిచారు. ఇన్ని కార్యక్రమాలు చేయగలిగానంటే దాని వెనకుండి నడిపించేది ఎవరు? పత్రి గారు. సో మరి ఆయన చనిపోతే నాకు ఆయన గురువుగా, స్నేహితుడిగా, ఫ్రెండ్గా అట్లా అన్ని రకాలుగానే ఆయన ఉన్నారు. కానీ ఆయన ఆ దుఃఖం లేకుండా అప్పుడు అనిపించింది, ధ్యానం చేస్తే దుఃఖం లేకుండా జీవిస్తారని పత్రి గారు చెప్పారు. అది నాకు లేకుండా చేశారు. పత్రి గారిని నన్ను 20 సంవత్సరాల పాటు ఆయనతో ఉన్న అనుబంధం వల్ల ఆయన ఏమైతే చెప్పాలనుకున్నారో, ఏమైతే చేయాలనుకున్నారో అవన్నీ మనం చేస్తాం. అవన్నీ చేస్తూ ఉంటే మన పత్రి గారితో ఉన్నట్టే అనుకునేవాడిని. అలాగే బిగినింగ్ లో పత్రి గారు నేను ఏదైనా ఒక కార్యక్రమం చెప్తే ఆ కార్యక్రమం చేయలేదనుకో, నీకు ఎలా నిద్రపడుతుందిరా అనేవాడు. ఒకవేళ ఆయన ఎవడన్నా నన్ను నా సపోర్ట్గా ఉండే కొంతమంది ఈ కార్యక్రమం చేయొద్దు అంటే నేను వాళ్ళని ఎదిరించలేక సైలెంట్ అయిపోయేవాడిని. కానీ పత్రి గారు వచ్చి నీకు ఏం చెప్పాను, నువ్వేమనుకుంటున్నావు, ఏం చేస్తున్నావు, నువ్వు ఈ పని ఇలాగ వదిలేయచ్చా, నీకు ఎలా నిద్రపడుతుంది, ఇలా చేసావని అనేవాడు. సరే కదా అని రెండోసారి వాళ్ళని ఎదిరించి నేను ఆ పని చేస్తే మళ్ళీ వచ్చి ఒరే గోండాలా చేసావు, రౌడీలా చేసావు అనేవాడు. నేను చెయ్యకపోతేనేమో ఇలా అంటున్నాడు, చేస్తేనేమో ఇలా అంటున్నాడు ఈయన అనుకుని ఆయన ముందు పెట్టి వాళ్ళతో కలుపుకుని నేను చేస్తే ఇవాళ ఈసారి ఆ రైట్ ఇట్లా ఎలా చేయాలి, ఇలా చేయాలని చెప్పేవారు ఆయన. అంటే నేను చేసే ప్రతి పని ఆయన గమనిస్తున్నాడు, నన్ను కరెక్ట్ చేస్తున్నారు అనే విషయం తెలుసు. నేను ఏ ఒక్క రాంగ్ స్టెప్ వేసినా ఆయన వెంటనే నువ్వు రాంగ్ చేసావురా అని అనేవాడు. అలాగే పత్రి గారికి 2000 నుంచి ఆయన ఎక్కడ వచ్చినా నేను ఆయనకి ఫుడ్ ఏర్పాటు, ఆయన ఎక్కడ అయితే స్టే ఉంటారో అక్కడ ఆయన భోజనం టిఫిన్ నేను లక్ష్మి గారు అని ఉండేవారు, ఆవిడ ద్వారా నేను ఆయనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా వండి ఆయన పెట్టేవాళ్ళం. సో అట్లా అలాగే తర్వాత ధ్యాన మహాచక్రాల్లో 11 రోజులు, 9 రోజులు ఇలాగా ఉండి చేసేవాళ్ళం. సో అందుకని నాకు ఆయనతో ఆ 11 రోజులు ఆ లక్ష్మి గారిని నేను ఎవరైతే పత్రి గారు వంట చేసేవాళ్ళు ఆవిడ తాడేపల్లి ఆవిడ తీసుకుని నేను ధ్యాన మహాచక్రాలు ఒక రోజు ముందు తీసుకెళ్ళి ఆవిడ నుంచి మళ్ళీ అయిపోయిన తర్వాత ఒక రోజు ఆగిన తర్వాత ఆమె తీసుకుని వచ్చేవాడిని. ఇట్లా అందుకని పత్రి గారితో ఉండేది. ఆయన నాకు కావాల్సినవన్నీ, ఆయన నేను తినని వస్తువు ఏంటో తినేది ఏంటో కూడా ఆయనకు తెలుసు. ఆయన వడ్డించేటప్పుడు కూడా ఒరే ఇది నువ్వు తినవు కదా అని నాకు వేసేవారు కాదు, నేను తినే పెట్టేవారు ఆయన. అట్లా ఆయనతో నాకు అది ఆయనకి ఫుడ్ అరేంజ్మెంట్, ఆయన భోజనం ఏర్పాట్లో ఉండేవాడిని. సో అందుకని ఆయనతో 24 ఆయనతో ఉన్నంతసేపు ఎక్కువ రోజులు ఆయనతో ఉండగలిగాను. సో ఆయన కూడా ఎన్నోసార్లు నాకు ఆయన డ్రెస్సులు ఇచ్చేవారు. అవన్నీ నేను మా టైలర్ దగ్గర తీసుకెళ్ళి నేను మళ్ళీ నాకు మామూలు షర్ట్లు అవన్నీ ఊడదీయించేసుకుని మళ్ళీ మామూలు షర్ట్లా కుట్టించుకునేవాడిని. ఇది పత్రి గారితో నాకున్న అనుబంధం. అది పత్రి గారు పైకి నన్ను తిట్టేవాడు కానీ లోపల ఎప్పుడూ నన్ను తడతాడనే విషయం నాకు తెలిసిన కాడి నుంచి నేను అన్ని పనులు హుషారుగా ఆయనతో కలిసి చేసేవాడిని. అది ఇంకా ఏమన్నా?
ఎస్ సార్, యూట్యూబ్లో ఒక క్వశ్చన్ వచ్చింది. ఏంటంటే పెరాలసిస్ మొత్తం తగ్గిపోయిందా ధ్యానంలోకి వచ్చాక అని ఒక క్వశ్చన్ పోస్ట్ చేశారు. సో దాని గురించి.
నాకు ఫస్ట్ ధ్యానం ద్వారా తగ్గింది, కానీ ఆ అడ్జస్ట్మెంట్ అనేది ఒక 2 సంవత్సరాల పాటు పట్టింది. బ్యాలెన్స్ అవడానికి ఒక 2 సంవత్సరాల పాటు పట్టింది. ఒక ధ్యానంలోకి వచ్చిన వెంటనే తగ్గిపోవటం, నేను అందరికీ వెళ్ళి పెరాలసిస్ తగ్గిపోయింది అని అందరికీ వెళ్ళి చెప్పేశాను, అన్నీ అయిపోయినాయి. ఒకసారి 3 నెలల తర్వాత నాకు ధ్యానం కుదిరేది కాదు. మళ్ళీ ఆ కంప్లైంట్లన్నీ తిరగబడ్డాయి. సో నాతో పాటు ధ్యానం చేసేవాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు మందులు మానేసిన వాళ్ళు చనిపోయారు. ఆ పిరమిడ్ కట్టిన వాళ్ళు కూడా అప్పటి వరకు మందులు మానేయమని చెప్పిన వాళ్ళ ఆ ఇద్దరు చనిపోవటం, వాళ్ళందరూ ఆ ఇంట్లో వాళ్ళందరూ ఆ చనిపోయిన బంధువులందరూ వచ్చి వీళ్ళని అడగటంతో వీళ్ళు అప్పటి నుంచి ధ్యానం చేయండి కానీ మందులు మానేయమని చెప్పడం అనేది జడిసేవారు. కానీ నేను అప్పుడు నా ఎదురుగుండానే వాళ్ళిద్దరిని చూశాను. నేనేమో మళ్ళీ మందులు వేసుకుంటే మళ్ళీ ఇవన్నీ చేస్తే ఈ మాత్రం ధ్యానం ఎందుకు అనుకుంటూ కన్ఫ్యూజ్గా ఉన్నాను. ఒకరోజు తాడేపల్లిగూడెంలో పద్మ మేడం క్లాస్ అని చెప్పడం జరిగింది. సో నేను ఆ క్లాస్కి వెళ్ళాను. ఆ క్లాస్ దగ్గర పద్మ మేడము నీ అనుభవం చెప్పాను ఆవిడ అడిగితే ఆవిడతో చెప్పాను నేను, మేడం మీరు చెప్పమంటే చెప్తాను కానీ నా పరిస్థితి అలా లేదు, మన అప్పుడు తగ్గినట్టు తగ్గింది, నాకు ఇప్పుడు తేడాగా ఉంది, ధ్యానం కుదరట్లేదు, మరి ఏం చేయాలో తెలియట్లేదు అని చెప్పాను. చెప్తే ఆవిడ అందే, ఇది కూడా నీ అనుభవమే, నువ్వు చెప్పు క్లాస్ అని చెప్పింది. అయిపోయింది. ఆ క్లాస్ చెప్పిన తర్వాత ఆవిడ ఆ పిరమిడ్ కట్టిన 2 యాపిల్స్లు ఇచ్చారు. ఆ యాపిల్ ఇస్తే ఆ యాపిల్స్ 2 నా చేతిలో పెడుతుంది. నేను చేతిలో ఇలా పట్టుకుని అది తీసుకుంటున్నాను. ఆవిడ కళ్ళ నుంచి ఒక వెలుగులాగా నా బాడీలోకి రావడం జరిగింది. మళ్ళీ ఒక వారం రోజుల పాటు నేను ఆ నీరసం, భయం అవన్నీ తగ్గిపోయింది. మళ్ళీ నాకు ధ్యానం కుదరలేదు. మళ్ళీ ఎలాగ అనుకునే టైంలో అట్లా పగలు రాత్రి వచ్చి పిరమిడ్లో పడుకునేవాడిని. నేను పిరమిడ్లో ఎంతసేపు ఉంటే 8 గంటలు పిరమిడ్లో ఉంటే 8 గంటలు పిరమిడ్ బయట వరకు నాకు బాగుండేది. పిరమిడ్లో 2 గంటలు ఉంటే బయట 2 గంటల సేపు బాగుండేది. లేదా తేడా వస్తూ ఉండేది, వణుకు వచ్చేస్తూ ఉండేది. మళ్ళీ నాకు ఆ లక్షణాలన్నీ అనిపించేవి. అందుకని నేను రాత్రులు వచ్చి పిరమిడ్లోనే పడుకుని, ధ్యానం కూడా కుదిరేది కాదు. ఆ పిరమిడ్లోనే పడుకుని పిరమిడ్లోనే ఉండి నేను బయటకు వచ్చేవాడిని. ఇట్లా ఒక 2 సంవత్సరాలు పట్టింది నాకు బాడీ అడ్జస్ట్మెంట్ అవడానికి. ప్రతిదీ తిరిగి వచ్చింది. నాకు హార్ట్ కంప్లైంట్ అయితే 4 టైమ్స్ వచ్చింది. 2013లో బాగా సివియర్గా కూడా వచ్చింది. అయినా అది అన్నీ నాకు ఒకసారిగా తగ్గినా మళ్ళీ అప్ అండ్ డౌన్స్ వచ్చినాయి. ఒక 2 సంవత్సరాలు అడ్జస్ట్మెంట్ అయ్యింది. తర్వాత నాకు ఆ ధైర్యం వచ్చింది. ఆ ధైర్యంతో మళ్ళీ వచ్చినా దాన్ని వస్తాయి తగ్గుతాయి అనే ధీమాతో నేను ఉంటాం. అట్లా ఈ రోజుకి అలాగే ఈ కార్యక్రమాలు జరుగుతాయి.
సార్, ఎంతో అద్భుతంగా మీరు వివరించారు. అండ్ పత్రి సార్ దగ్గర మీరు నేర్చుకున్న మెయిన్ అంటే అన్నీ చాలా ఇంపార్టెంట్ ఉంటాయి, కానీ మెయిన్ గా ప్రతి ఒక్కరు ఇది నేర్చుకోవాలి, మన డే టు డే లైఫ్ లో అది వర్తిస్తుంది అని.
పత్రిగారితో నేను నేర్చుకున్నది ఏంటంటే ఎక్కువ ఎక్కువ కష్టపడటం. ఆయన 18 గంటల సేపు రోజుకి నాకు మినిమం 18 గంటలు ఆయన కష్టపడతారు, తిరుగుతారు. సో ఒక్కళ్ళున్న ధ్యానాన్ని వాళ్ళ పలకరివ్వటం, వెళ్ళడం, ఆ సెంటర్కి వెళ్ళి వాళ్ళ ఆప్యాయంగా మాట్లాడటం చేయటం చేస్తారు. సో అదే నేను ఈ రోజు కూడా జిల్లాలో 46 మండలాల్లో నేను ఒక్కళ్ళైనా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉండటం. అలాగే పత్రి గారు ఎవరింటికి వెళ్ళి ఎట్లా గ్రామ గ్రామ ఆయన ప్రపంచవ్యాప్తంగా ఆయన వెళ్ళి ఏ ఇంట్లో అయినా ఎలా ఉండగలుగుతున్నాడో ఆయన గమనించాను. కాబట్టి నేను ఈవేళ కూడా రోజుకొక ఊరు వెళ్తాను, రోజుకొకళ్ళ ఇంట్లో ఉంటాను. ఇప్పుడు నేను ఉండేది తాడేపల్లిగూడెం. ఇది తాడేపల్లిగూడెం మా సొంత ఇల్లు కాదు, మా సొంత ఊరు కాదు, నాది అండలూరు. నేను ఇప్పుడు ఇంతకుముందు అయితే 3 నెలలకో 2 నెలలకో కంపల్సరీ అయ్యి పిలిచిన తర్వాత వెళ్ళేవాడిని. ఈ కరోనా వచ్చిన తర్వాత మా నాన్నగారు పెద్ద అయ్యాడు కాబట్టి ఆయన చూసుకోవడానికి వారానికి ఒకసారి మా ఊరు వెళ్ళి వస్తాం. సో అలాగే జిల్లాలో 46 మండలాల్లో ఎక్కడికి వెళ్తే వాళ్ళ ఇంట్లో ఉంటాను. సో పత్రిక లాగా ఆయన ఎలా చేయగలిగాడో చూసి ఆయనతో ఉంటూ గమనించేవాడు, ఆ కష్టపడటం నేర్చుకున్నాను. అంతేగాని ఏదో ఒకళ్ళే ఉన్నారు ఆ ఊరు ఎందుకు వెళ్ళాలి అని అనుకునేది. ఎవరు పిలిచినా నేను ఆ గ్రామం వెళ్ళటం, వాళ్ళ క్లాస్ చెప్పటం, లేదా అక్కడ ఉండి ఆర్గనైజ్ చేయటం, ఎవరైనా పిరమిడ్ కట్టగలిగితే కట్టించటం, కట్టలేకపోతే 10 మంది దగ్గరికి వెళ్ళి డబ్బులు అడిగి తీసుకొచ్చి వాళ్ళ చేత పిరమిడ్ కట్టించటం. ఇట్లా పత్రిగారిని చూసి ఇవన్నీ పత్రిగారిని చూసి నేను చేయగలిగాను. అది పత్రిగారు ఒకసారి నాతో పాటు మేమందరం ఒక కారులో జర్నీ చేస్తున్నాం. మేము వెళ్తున్నప్పుడు కళాలక్ష్మి గారు, నేను ఉండే ఇల్లు గారపాటి కళాలక్ష్మి గారు, ఆవిడ నన్ను సొంత కొడుకులా చూసుకుంటుంది. నేను ఇక్కడే ఉంటాను తాడేపల్లిగూడెం. ఆవిడ అడిగింది ఒకసారి పత్రి గారికి, చెప్పింది, ఈవేళ వెంకటేశ్వరరావు పుట్టినరోజు అని చెప్పింది. అప్పుడు పత్రి గారు ఏమన్నారంటే, ఆయన ముందు కూర్చున్నారు కదా వెనక్కి తిరిగి, వెంకటేశ్వరరావు కోసం పుట్టలేదు, వెంకటేశ్వరరావు విశ్వం కోసం పుట్టాడు, ఆడు విశ్వం కోసమే కష్టపడతాడు, విశ్వం కోసమే ఆడు విశ్వం కోసమే పుట్టాడు, విశ్వం కోసమే చేస్తాడని చెప్పాడు ఆయన. ఆడు ఎవరి కోసం పుట్టలేదని చెప్పాడు.
వెంకటేశ్వరరావు చాలా సంతోషం. మరి patriji ఎప్పుడు వెస్ట్ గోదావరికి వచ్చినా, ఎన్ని ప్రోగ్రాంలు ఉన్నా, ఎప్పుడు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అని ఎంతమంది ఉన్నా కూడా వెంకటేశ్వరరావుని అడిగేవాడు. మేము వెంకటేశ్వరరావు అంటాము, సారు ఆయన సొంత ఊరు ఏదైతే ఉందో ఆ ఊరినే వెంకటేశ్వరరావుకు పేరు పెట్టేశారు అండలూరు అని.
అవునవును అవునవునవును.
కాబట్టి అందరికీ అలా రాదు. మరి ఆ ఊరి పేరునే ఈయన పేరుగా మార్చి మరి అద్భుతంగా ధ్యాన ప్రచారం చేయటానికి patriji ఎంతో ప్రోత్సహించారు. ఎవరేమి చెప్పినా ఎక్కడ ఎవరు ఏం సార్ మనం వెళ్దామా అంటే అప్పుడు సరే అనటం లేదు, అండలూరు ఎక్కడ ఉంటే పిలువు అని. అండలూరు వచ్చిన తర్వాత ఏం అండలూరు వెళ్దామా అంటే వెళ్దాం సార్ అనేవాడు. అట్లా అంత ఇంపార్టెన్స్ ఇచ్చాడు మరి patriji అండలూరు వెంకటేశ్వరరావు గారికి. మరి అందరికీ అలా దొరకదు. మరి ఎవరైతే పిరమిడ్ కట్టారో, ఎవరైతే ఆర్గనైజర్గా ఉండారో వాళ్ళు వస్తానే మరి ఇతను అంత పల్లి పల్లికి తిరుగుతా అన్నా కూడా పట్టించుకోండి, ఎప్పుడూ వెళ్ళలేదు. ఎటువంటి వాళ్ళు వచ్చినా ఎంతమంది వచ్చినా అండ్లూరు వెంకటేశ్వరరావు వచ్చి సరే ఇంక వెళ్దాం అనేంతవరకు కూర్చునేవాడు, లేదంటే పడుకొని ఉండేవాళ్ళు. అప్పుడు వెళ్దామంటే అప్పుడు బయలుదేరు. అంత ఇంపార్టెన్స్ మరి అండ్లూరు గారికి ఇచ్చారు patriji గారు. అందుకే ఆయన వెస్ట్ గోదావరి దత్తపుత్రుడైనాడు. ప్రతి పల్లికి వెళ్ళగలడు, అన్ని రూట్లు తెలుసు, ప్రతి ఇంటికి వెళ్ళగలడు. సొంత బిడ్డలాగా, ఒక స్నేహితుడిలాగా వాళ్ళల్లో కలిసిపోయి మరి ధ్యాన ప్రచారం చేస్తున్నాడు. అది చాలా అరుదు. మనం అందరికీ సన్నిహితంగా ఉండలేకపోవచ్చు, కానీ ఇతను అందరితో సన్నిహితంగా ఉన్నాడు, ఎలాంటి విరోధం లేదు. ఎదుటి వ్యక్తికి అనుగుణంగా ఇతను నడుచుకుంటూ మరి తన్ను తాను సరిదిద్దుకుంటూ ఇతరుల వాళ్ళు కూడా ఎక్కడ నొప్పించకుండా ఇన్ని సంవత్సరాలుగా మరి patriji అందించినటువంటి ఆ జ్ఞానాన్ని, ఆ కార్యక్రమాల్ని పల్లె పల్లెకి ఇంటింటికి తిరిగి వెస్ట్ గోదావరి అంతా కూడా ఇప్పటికీ ఇప్పటికీ చేస్తూనే ఉన్నాడు. అది మరి అండ్లూరు గారి ప్రత్యేకత.
dhyana jagat అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక dhyana jagat. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు dhyana jagat డిజిటల్ కాపీని www.dhyanajagath.com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
dhyana jagat చదివి తీరాలి. మన dhyana jagat టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో dhyana jagat magazine తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ dhyana jagat మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నారు, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నారు. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి dhyana jagat మ్యాగజైన్కి పంపించండి.
dhyana jagat చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన నంబర్ 7075499799.